విజయవాడ, గుంటూరు వరద ప్రభావిత ప్రాంతాలు, ముంపు ప్రాంతాల్లో ప్రజల నుంచి ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలు వస్తూ ఉన్నాయి. తీవ్ర అసహనాన్ని ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల దగ్గర నుంచి, కరుడుగట్టిన కార్యకర్తల దగ్గర నుంచి కూడా ఇంత వైఫల్యం మేము అస్సలు ఊహించలేదు, ఇంత దారుణమైనటువంటి ప్రభుత్వ పనితీరు ఉంటుంది అని చెప్పి మేము అసలు ఎక్స్పెక్టే చేయలేదు. ప్రజలు అల్లాడిపోతూ ఉంటే అన్నం ప్యాకెట్ ఇస్తలేరు, నీళ్ళ ప్యాకెట్ ఇస్తలేరు, పట్టించుకున్న వాళ్ళు లేరు, ఒక బోటు పంపిస్తలేరు. ఉన్నాయేమో బోట్లు ఉన్నాయంటున్నారు, వాళ్ళేమో పైన పైన వాళ్ళు సోకులకు తిరుగుతూ ఉన్నారు. తడి నిన్న పొద్దు నుంచి ఒక అన్నం ప్యాకెట్ ఇచ్చిన వాళ్ళు లేరని చెప్పి మామూలుగా గోడు ఎలా పోసుకోవట్లేదు, తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ఈ సందర్భంగా క్షేత్రస్థాయిలో కూడా పర్యటించి వచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నతాధికారులతో ఒక సమీక్ష సమావేశం నిర్వహించారు. వాళ్ళ మంత్రులు కూడా పాల్గొన్నారు కొందరు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు తన ప్రభుత్వ పనితీరు మీద తానే తీవ్రమైనటువంటి అసహనాన్ని వ్యక్తం చేశారు. నేను క్షేత్రస్థాయికి వెళ్ళినా కూడా మొద్దు నిద్రనే ఉంది, ఎక్కడ అధికారుల్లో చలనమే కనిపించట్లేదు, ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు వస్తూ ఉంది, అన్నం ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు ఎందుకు వాళ్ళకు పంపిణీ చేయడం లేదు, అవసరమైతే పక్క జిల్లాల నుంచి కనుక తెప్పించుకోవాలి కదా, నేను వెళ్ళిన దగ్గర కూడా అన్నం అందలే, నీళ్ళు అందలేదని చెప్పి వాళ్ళు గోడు వెళ్ళబోసుకుంటూ ఉన్నారు. ఎంత దారుణమైతే ఎలా, ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు వస్తూ ఉంది అని తన ప్రభుత్వ పనితీరు మీద తానే అసహనం, ఇది హైలైట్, తానే అసహనం వ్యక్తం చేస్తే మధ్యలో మంత్రి గారు అన్నారట, లేదు లేదు సార్, నేను పోయిన దగ్గర కూడా ఇంతకు మించి దారుణమైన పరిస్థితి ఉంది, అయితే దీనికి బలమైన కారణం ఉంది అన్నారట. చంద్రబాబు నాయుడు గారు ఏంటో ఆ కారణం అని చెప్పి తెలుసుకుందామని అడిగితే ఆ మినిస్టర్ అంటారట, ఇదంతా జగన్ మీద భక్తి ఉన్నటువంటి కొందరు అధికారుల పనితీరు వల్లే ఇలా వచ్చింది, ప్రభుత్వానికి కావాలని చెడ్డ పేరు తీసుకురావాలి అని జగన్ భక్త అధికారులు అట. సేమ్ అలాగే రాసుకుంటూ వచ్చేవి ఈవెన్ తెలుగుదేశం పార్టీ పత్రికలు, సమీక్షల మినిస్టర్ మాట్లాడింది కూడా. జగన్ భక్త అధికారులు ఈ విధంగా చెడ్డ పేరు రావాలని చెప్పి అన్నం ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు పంపిణీ చేయలేదట. అంటే జనరల్గా వాస్తవానికి వీటినే మంగళవారం కబుర్లు అంటారు. మన ప్రభుత్వం తీరు బాగాలేక, మనం సరిగ్గా ఎగ్జిక్యూట్ చేసుకోలేక, సరిగ్గా మానిటరింగ్ చేసుకోలేక, పని చేయించుకోవడం చేతకాక జగన్ భక్త అధికారులు, ఎక్స్ భక్త అధికారులు, వై భక్త అధికారులు, ఏంటిదంతా? ఇది ఇలా పక్కన వాళ్ళ మీదకి ఎన్ని రోజులు చేస్తారు?
తీవ్ర విమర్శలు వచ్చాయి, మీ ప్రభుత్వం వైఫల్యం చెందింది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు కూడా అదే అంగీకరించారు. కానీ ఎవరి మీద? జగన్ గారి మీదగా దోసేయాలి, జగన్ భక్త అధికారులట. మరి మీ గవర్నమెంట్లో ఎవరితో ఎట్లా పని చేయించుకోవాలో మీకు తెలియాలి. ఇప్పటికీ అటువంటి ముద్ర చేసి 50 మందికి పైగా ఐఏఎస్లకు ఐపీఎస్లు డ్యూటీలు ఇవ్వలే. ఇటువంటి చోట్ల కీలకంగా వ్యవహరించాల్సిన వాలంటీర్నేమో ఎక్కడో అటకెక్కించేశారు. నెలకు వాళ్ళకి అయ్యే ఖర్చు ఎంత? ఇప్పుడు మీరు అనవసరంగా దుబారా ఎంత పెడుతున్నారు వేరే చోట్ల? సిస్టంతో వర్క్ చేయించుకోవడం చేతగాక ఏ మినిస్టర్ కంటే కాసింత ఎక్స్పీరియన్స్ ఉన్నది, ఏ మినిస్టర్ అండి కాసింత మంచి పనితీరు కనపరుస్తున్నది, ఒక్క మినిస్టర్ అయినా అదిగో సంబంధిత శాఖలైనా బాగా పనిచేస్తున్నారని చెప్పి ఏదైనా అనిపించిందా మీకు? మూడేళ్ల నుంచి అనిపించిందా? సాక్షాత్తు సీఎం గారే అంటున్నారు, అయ్యి ఇంత వైఫల్యమా అని. ఇంకేం మాట్లాడుకుంటాం మనం? సీఎం గారే అంటున్నారు సమీక్షలు ఇంత వైఫల్యమా అని. నేను క్షేత్రస్థాయికి పోయినా కూడా ఎక్కడా ప్రభుత్వ పనితీరే కనిపించట్లేదు అంటున్నారు సీఎం గారు. మరి ఈ వైఫల్యాన్ని ఎవరి మీద తోసేయాలని చెప్పి జగన్ భక్త అధికారులు ప్రతిదానికి జగన్ కారణం అంటే జనం నవ్వుకుంటారండి బాబు, జనం నవ్వుకుంటారు. ఇటువంటి వైఫల్యం చెందిన చోట, కీలకంగా వ్యవహరించాల్సిన చోట సమీక్ష చేసే మినిస్ట్రీ ఏడి, సమీక్ష చేసే ముఖ్యమంత్రి ఎక్కడ? పోయిన నెల 28వ తేదీ వాతావరణ శాఖ అంత తీవ్ర హెచ్చరిక చేస్తే ఎక్కడ సమీక్ష చేశారు, ఎక్కడ చర్యలు తీసుకున్నారు? ఇవన్నీ కప్పిపుచ్చుకొని జగన్ భక్త అధికారుల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇవాళ అర్థం ఉందా? రాష్ట్రం అంతా మరే 5 మంది ఐఏఎస్లు 5 మంది ఐపీఎస్లతో పాలించేసుకోవాలి. ఇంక ఇట్లయితే నిజాయితీగా సమీక్షించుకోవాలి, తప్పులు ఎక్కడున్నాయో ఓవర్కమ్ చేసుకోవాలి. మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి జగన్ మీద దొబ్బేస్తామని ఏమైనా అర్థం ఉందా అండి?